శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మ్రోగింది కళ్యాణ వీణ అనే కథతో మీ ముందుకొచ్చాను. మరి కథలోకి వచ్చేద్దామా? మ్రోగింది కళ్యాణ వీణ కథ రచన పఠనం విజయలక్ష్మి. ఏమండి, అసలు మీరు పిల్లకి సంబంధాలు చూస్తారా లేదా? అసలు మీ ఉద్దేశం ఏంటి? పిల్లకి 30 ఏళ్ళు, పిల్లాడికి 32 ఏళ్ళు వచ్చేసాయి. మీకు పెళ్లి చేసే ఉద్దేశ్యం అసలు ఉందా లేదా? మన చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? సతీషు పిల్లలకి పెళ్లి చేయుడు, పిల్లలే ఎవరినో ఒకరిని నా నోటితో నేను చెప్పలేను అన్ని మాటలు అంటున్నారు. వయసొచ్చిన పిల్లలకి పెళ్లి చెయ్యాలని జ్ఞానం మీకెందుకు రావడం లేదు? వీళ్లకన్నా చిన్నవాళ్లు పెళ్లిళ్ళయ్యి పిల్లల్ని ఎత్తుకుంటుంటే మీకు బాధ అనిపించడం లేదు? మొన్న పేరంటానికి వెళితే అక్కడ ఒక ఆమె అమ్మాయిని ఏమందో తెలుసా? ఇంకా పెళ్ళవలేదా అమ్మాయి, నువ్వు చేసుకోలేదా, లేకపోతే నీకు అవ్వడం లేదా అంది. పిల్ల ఏం చెప్పాలో తెలియక కుచించుకుపోయింది. నేను నలుగురిలోనూ తలెత్తుకు తిరగలేకపోతున్నాను అంటూ నాన్ స్టాప్గా మాట్లాడేసింది సతీష్ భార్య మృదుల. ఇంకా ఏవైనా ఉన్నాయా అనడానికి? అంతేనా అన్నాడు సతీష్. అది కాదండి, ఏ తల్లిదండ్రులైనా పిల్లలకి పెళ్లి చెయ్యాలని తపన పడతారు. అలాంటిది అసలు ఆ విషయమే ఎత్తకపోవడం సమంజసంగా ఉందా చెప్పండి అంది మృదుల. అమ్మా, నాన్న నాకు పెళ్లి చేయడం లేదేమని నేను కాని అన్నయ్య కాని అడిగామా? నాన్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాం ఆయన పిల్లలుగా, అంతేకాని ఆయన నువ్వు ఏమి అనకమ్మా అంది సతీష్ కూతురు ప్రజ్ఞ. సతీష్కి ఆ మాటలకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కళ్లజోడు తీసి కళ్ళు తుడుచుకున్న తండ్రిని చూసి ప్రజ్ఞ కంగారు పడింది. అదేంటి నాన్నగారు, మీకు బాధ కలిగించేలా మాట్లాడానా అంది ఆర్తిగా తండ్రి కళ్ళు తుడుస్తూ. లేదమ్మా, పెళ్లి చెయ్యని తండ్రిని అసహించుకోకుండా నా కంటతడి తుడుస్తున్నావా తల్లి? ఇలాంటి కన్నీరు మీ కళ్ల వెంట రాకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నానమ్మా. పెళ్ళనేది ఒక సాలెగూడమ్మా, అందులో ఇరుక్కుంటే అన్నీ బాధలే తల్లి. నీకు మంచి సంబంధమని ఎంచి పెళ్లి చేశానే అనుకో, ఆ పెళ్లి నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తే, లేదా నీ కడుపున పుట్టిన పిల్లలు జీవితం బాగులేకపోతే, లేదా వారి కడుపున పుట్టిన పిల్లల జీవితం బాగులేకపోతే, అలా అనుకుంటూ పోతే ఊహించలేమమ్మా. ప్రజ్ఞ, మీ చిన్నప్పుడు నీకు గాని అన్నయ్యకు గాని ఆరోగ్యం బాగులేకపోతే విపరీతమైన టెన్షన్స్తో ఆసుపత్రులంట తిప్పుతూ మేము పడిన టెన్షన్స్ తలుచుకుంటే నాకిప్పటికీ అసలు అంత టెన్షన్ భరించి ఎలా బ్రతికామా అనిపిస్తుందమ్మా. డాక్టర్లు ఏం చెబుతారోనని కంటికి కునుకు లేకుండా, ఆకలి దప్పులు తీర్చుకోకుండా డాక్టర్ పర్వాలేదని చెప్పే వరకు మనసు అగ్నిపర్వతంలా అయిపోయేది. అవన్నీ నెట్టుకుంటూ వచ్చి పెద్దవాళ్ళం చేశాం. అయినా మీరు ఎప్పటికీ ఆఫీసు నుంచి వేగంగా రాకపోతే భయం, వేగంగా ముందుగా వచ్చేస్తే భయం. ఈ బాధలు మీతో పరిసమాప్తి కావాలి. మీకు మాలాంటి టెన్షన్స్ ఉండకూడదు, ఫ్రీ బర్డాగలాగా ఉండాలి. అందుకే మీ కాళ్ల మీద మీరు నిలబడేలా చదివించాను. మీరిద్దరూ మంచి ఉద్యోగాలు సంపాదించారు. మీరు డబ్బుకి ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. అదే నా ధీమా. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేనమ్మా అన్నాడు బాధగా సతీష్.
ఏమండి, కష్టమో సుఖమో ఇద్దరం కలిసి పంచుకున్నాం. ఒకరికి మరొకరు తోడుగా దన్నుగా నిలబడ్డాం. జీవితంలో కష్టాలేనా, సుఖాలుండవా? మీ వైఖరి నాకు నచ్చడం లేదు. అలాంటప్పుడు మీరే పెళ్లి చేసుకోకుండా ఉండలేకపోయారు, పిల్లల్ని కనడం కూడా మానేయలేకపోయారా? అప్పుడు ఈ జంఝాటం మీకు లేకుండా ఫ్రీ బర్డ్లా మేఘాలపైన ఎగురుతూ కాలక్షేపం చేద్దురు కదా. కాస్తంత నిష్ఠూరంగానే అంటూ, వాళ్ళు మనుషులు కాదా చెప్పండి? వాళ్ళ ఆశలు, ఆశయాలు, కోరికలు ఉండవా? వారి సంతోషాన్ని మీరు చిదిమేస్తారా? ఏడుస్తూ మరలా అంది మృదుల. అసలు ఇలాంటి పాడు ఆలోచనలు మీకు ఎవరు నూరుపోశారు అంది. ఒకరు నూరుపోయడం కాదు, ఒకరి జీవితాన్ని పూర్తిగా చూశాక నాకు ఈ భావాలు వచ్చాయి. నా పెళ్లినాటికి నాకు ఇలాంటి భావాలు తెలియవు. నేను అందరబ్బాయిలాగే పెరిగాను అంటూ గతంలోకి వెళ్ళాడు. సతీష్ తల్లిదండ్రులకు సతీష్, దినేష్ ఇద్దరు కొడుకులు. తండ్రి స్కూల్ టీచర్. ఎంతో సంతోషంగా పిల్లల్ని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించారు. ఇద్దరికీ పెళ్లి చేశారు. సతీష్ పెళ్లి గురించి తెగ కలలు కనేసేవాడు. రాకుమార్తెలాంటి అమ్మాయి తన భార్య కావాలని, రెక్కల గుర్రం ఎక్కి ఆమెతో చుక్కలలోకం చూడాలని, ఎన్నెన్నో ప్రదేశాలు తిరగాలని, ఇలా ఎన్నో కలలు కనేవాడు. అతను కోరుకున్నట్లు అందమైన మృదుల అతనికి భార్యగా లభించింది. ఇద్దరు పిల్లలు పుట్టారు. అందమైన భార్య అయితే వచ్చింది, కానీ నిజంగా రెక్కల గుర్రం లేదని, దానిపై ఎక్కి చుక్కలలోకం చూడలేమని తెలిసింది. అయితేనేమి, మృదుభాషిణి మృదుల వలన అతను సంతోషంగానే ఉండేవాడు. తర్వాత దినేష్కు కూడా పెళ్ళయింది. ఆమె కూడా అందమైనదే, కానీ దినేష్ ఆమెతో చాలా బాధలు పడ్డాడు. భార్య పిశాచిలాగా పీడించడం మొదలుపెట్టింది. తమ్ముడు బాధ చూడలేక అమ్మా నాన్న కంటికి కునుకు లేకుండా బాధపడేవారు. దినేష్ భార్య కొన్నాళ్లకు డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ బాధతో దినేష్ త్రాగుడుకు బానిసయ్యాడు. అసలు దుర్వ్యసనాలకే కిట్టని దినేష్ అలా తాగుడుకు బానిసవడంతో కళ్ళెదురుగుండా కొడుకు జీవితం పతనమవుతుంటే తట్టుకోలేక తల్లి తండ్రి ఒకే ఏడాదిలో ఈ లోకాన్ని విడిచారు. దినేష్కు కౌన్సిలింగ్ ఇప్పించి తన ఇంట్లో పెట్టుకుందామని తీసుకొచ్చాడు. మృదుల కూడా మరిదిని ఎంతో గొప్పగా చూసేది. కానీ అతను తనకి జరిగిన అన్యాయాన్ని, అవమానాన్ని జయించలేక మానసికంగా శారీరకంగా చిక్కి శల్యమై తనువు చాలించాడు. అమ్మా నాన్న కొడుకు జీవితం బాగులేదని బాధపడుతూ వారు ఏడాదిలోనే వెళ్ళిపోయినప్పుడు సతీష్ మొదలు నరికిన మానులా అయిపోయాడు. తీరని దుఃఖంతో తమ్ముణ్ణి బాగు చెయ్యాలనుకుంటే అతను ఇలా అయిపోయాడు. అప్పటికే అతనికి ఇద్దరు పిల్లలు పుట్టారు. అప్పటి నుంచి సతీష్ రాత్రులు నిద్రపట్టక తల్లిదండ్రుల దుఃఖాన్ని, దినేష్ మరణాన్ని జీర్ణించుకోలేక ఒక ఆలోచనకు వచ్చేశాడు. తన పిల్లలిద్దరికీ పెళ్లి చేయకూడదు. ఎవరు ఏమనుకున్నా వాళ్ళని పెళ్లి అనే బలమైన బాధాకరమైన జంజాటంలో వాళ్ళని పడనివ్వకూడదని. తోడులేని జీవితం బాధాకరమే కావచ్చు, అది అక్కడితో అంతమైపోవాలి అంతే. దానిని ఒకరి నుంచి ఒకరికి గొలుసులాగా బంధాలు ఉండకూడదు. ఉంటే అందులో ఉన్న కష్టాల్ని, దుఃఖాల్ని భరించాలి. అవి భరించడం ఎంత కష్టమో తన తల్లిదండ్రులను చూశాడు. తన తమ్ముడు దినేష్ పతనాన్ని చూశాడు. ఇప్పటికీ ఆ దుఃఖం కరుడుగట్టి గుండెల్లో రోజు రాత్రి పడుకున్నప్పుడు బాధతో మూలుగుతుంది. ఇప్పటి పిల్లలు చాలా డెలికేట్. బంధాలలో ఎమడం, బంధాల్ని బాధల్ని తట్టుకుని నిలబడడం చాలా కష్టం. అందుకే అతను ఒక నిర్ణయానికి అప్పుడే వచ్చేశాడు.
అందుకే వాళ్ళు ఎవ్వరి మీద ఆధారపడకుండా బాగా చదివించాడు. వాళ్ళు సుఖమైన కష్టమైన వాళ్ళ వరకునే అంతే. ఆ బాధలు భారాలు నా పిల్లల్ని టచ్ చేయకూడదు అనుకున్నాడు. అందుకే మొండిగా ఉన్నాడు. కానీ తను మనిషే. పిల్లలకి పెళ్లి చేయలేదనే బాధ తనకే ఉంది. తన పెళ్లి వయసులో తను తన కాబోయే భార్య గురించి, తన సంసార జీవితం గురించి, తనకు పుట్టబోయే బిడ్డల గురించి ఎన్నో కలలు కన్నాడు. అలాగే తన పిల్లలు కంటాయి, కలలుంటాయి. తమ జీవిత భాగస్వామి గురించి ఆలోచనలు వాళ్లకే ఉంటాయి. వాళ్ళ ఆశల్ని ఆవిరి చేశానేమోనని బాధ అనుక్షణం వెంటాడుతోంది. అయినా ఎక్కడో అక్కడ బాధలకి స్వస్తి పలకాలి. అతను జీవితంలో పడిన విపరీతమైన టెన్షన్స్, బాధల్ని అతను మర్చిపోలేకపోతున్నాడు. అందుకే అంత బలమైన నిర్ణయం తీసుకున్నాడు. అందరూ అన్నట్లు తన బిడ్డలు అలాంటి తప్పు చెయ్యలేదు. ఒకవేళ వాళ్లకు వాళ్లుగా ఎవరినైనా చేసుకుంటే మాత్రం తను ఏమీ అనదలుచుకోలేదు. కానీ తన చేతులతో మాత్రం తను ఆ జంఝాటంలో ఎంత మాత్రం వాళ్ళని తొయ్యాలని అనుకోవటం లేదు. ప్రతి రాత్రి అతను బాధపడని రోజూ లేదు. తన చేదు అనుభవాలు ఎప్పటికీ అతని గుండెల్లో నిక్షిప్తంగా ఉన్నాయి. తనని అందరూ దుర్మార్గుడిగా అభివర్ణించినా అతని ఆలోచనలో మార్పు లేదు. రోజూ మృదుల పోరుతూనే ఉంటుంది. బయట వాళ్ళు కూడా మీ అమ్మాయికి మంచి సంబంధం ఉందండి అని చెబితే విననట్టు ఉండిపోతాడు. అతనికి పొగరని కూడా చాలామంది అంటూ ఉంటారు. ప్రజ్ఞ, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావే పెళ్లి అంది ప్రజ్ఞ ఫ్రెండ్ జ్యోతి. జ్యోతి ఇద్దరు పిల్లల తల్లి. జ్యోతికి 23 ఏళ్లకి తండ్రి పెళ్లి చేశాడు. ప్రజ్ఞ వయసుదే జ్యోతి. ఆమెను చూసినప్పుడు ప్రజ్ఞకు కూడా తనకీ పెళ్ళైతే బాగుండును, తను భర్తతో ఆనందంగా ఉండాలని, చక్కని పిల్లలు కలగాలని అనుకునేది. కానీ తండ్రి తన పెళ్లి గొడవ ఎత్తకపోయేసరికి ఆమెలో నైరాస్యం చోటు చేసుకుంది. ప్రజ్ఞ అన్న కూడా ప్రవీణు, అతను కూడా చక్కగా చదువుకుని ఉద్యోగం చేస్తున్నాడు. చెల్లికి పెళ్లి చేసి తనకి తండ్రి పెళ్లి చేస్తాడని ఆశపడినా అతనికి నిరాశ ఎదురైంది. ప్రవీణ్ పెళ్లి ఎప్పుడు చేసుకుంటావరా అంటుంటే అతను చిరునవ్వు నవ్వి ఊరుకునేవాడు. అతనిని ఒకరిద్దరు అమ్మాయిలు ట్రాపులో పడగొట్టాలని చూసినా అతను పడలేదు. తల్లిదండ్రులు తమ జీవిత భాగస్వామిని చక్కగా ఎంపిక చేస్తారని అతని నమ్మకం. కానీ రోజు రోజుకి ఆ నమ్మకం సన్నగిల్లిపోయింది. చెల్లెలి పెళ్లి ఊసే తన తండ్రి తన పెళ్లి గురించి కూడా ఆలోచించడని అర్థమైంది. అతని తోటి వాళ్ళు బైక్పై వాళ్ళ భార్యల్ని పిల్లల్ని తీసుకువెళుతుంటే అతనికి ఏదో గిల్టీగా ఫీల్ అయ్యేవాడు. అతనికి ఆ భాగ్యం లేదా అని, అలా అని తండ్రిని కాని తల్లిని గాని పెళ్లి చెయ్యమని అడగనూ లేదు. ప్రజ్ఞా ప్రవీణ్ మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ టాపిక్ గురించి మాట్లాడుకునేవారు కాదు. కానీ ఇద్దరి మనసులు పెళ్లిరాత మనకు లేదు అని మనసుకు సర్ది చెప్పుకుంటున్నాయి. కానీ నలుగురిలోనూ నీ పెళ్ళెప్పుడు అంటుంటే తల కొట్టేసినట్లవుతోంది. ఏం నేరం చేశామని క్షోభ అని బాధపడతారు. మృదుల, నేనలా బయటికి వెళ్ళి వస్తానని చెప్పి బైక్ని ముందు కురికించాడు సతీష్. అతని మనసు నిండా ఆలోచనలు చుట్టుముడుతుండగా సడన్గా బండికి ఎదురుగా వచ్చేశాడు ఒక బెగ్గర్. సడన్ బ్రేక్ వేసి, నీకు బుద్ధుందా అసలు అని గట్టిగా తిట్టడంతో అతను ఏమీ అనకుండా సతీష్ కళ్లల్లోకి తీక్షణంగా చూస్తున్నాడు. అలా చూస్తావేంటి, అడుక్కోవడానికి వచ్చిన వాడివి, అంత గర్వమేంటి అన్నాడు మరలా సతీష్. అతను నోరు విప్పాడు. సతీష్ సందేహపడుతూ అంటున్నాడు.
సతీష్ అని పిలుపు విన్న వెంటనే ఏవో జ్ఞాపకాలు, ఆ గొంతు ఎక్కడో విన్నట్లు అనిపించింది. తేరిపారా చూస్తే ఆ రూపం కూడా తనకి పరిచయమే అనిపిస్తుంది. ఆశ్చర్యపోతూ నువ్వు నువ్వు అంటున్నాడు తడబడుతూ సతీష్. సతీష్, నేను సతీష్, రాంబాబుని, ఒకప్పటి నీ ఫ్రెండ్ని అనేసరికి గబగబా బైక్ దిగి అతని చెయ్యి పట్టుకుని రోడ్డు వరకు వెళ్ళి, రాంబాబు నీకు దుస్థితేంటి? సారీ, నేను నిజంగా గుర్తుపట్టలేదు అంటూనే ఒక కూల్ డ్రింక్ కొని అతనికిచ్చి తాగమని అలా హోటల్లోకి తీసుకెళ్లాడు. అక్కడ చూస్తున్న వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. బిచ్చగాడిని చెయ్యి పట్టుకుని ప్రేమతో అతనితో మాట్లాడడం, హోటల్లో కడుపు నిండా భోజనం పెట్టించి, రాంబాబు నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు. వద్దు సతీష్, నిన్ను చూసిన సంతోషంతో నేను నిన్ను పలకరించేశాను. నువ్వు అవునా కాదా అని సందేహంతో పలకరించాను. నాకు భోజనం పెట్టించావు, నీకు కృతజ్ఞతలు, అన్నదాత సుఖీభవ అన్నాడు. అది కాదు రాంబాబు, నువ్వు మా ఇంటికి రావాల్సిందే అంటూ బలవంతంగా అతన్ని ఒప్పించి ఇంటికి తీసుకొచ్చాడు. భర్త ఒక బిచ్చగాణ్ణి తీసుకురావడం చూసి ఈయనకి ఉన్న కొద్దీ మతిపోతున్నట్లుంది అనుకునేంతలో రాంబాబు మావిడ మృదుల అన్నాడు. రాంబాబు నమస్తే అమ్మా అన్నాడు. కానీ మృదులకి ప్రతి నమస్కారం చెయ్యాలనిపించలేదు. బిచ్చగాడిని తీసుకొచ్చి నన్ను పరిచయం చేయడమేంటి అనుకుంటూ, రాంబాబు హాయిగా తలారా స్నానం చెయ్యి అంటూ అతనికి ఒక లుంగీ పంచె, తువ్వాలు, ఒక షర్టు ఇచ్చాడు. మొహమాట పడుతూనే రాంబాబు బాత్రూంలోకి వెళ్ళాడు. ఏమండి, మీకు పిచ్చి పట్టిందా ఏంటి అంది కోపంగా. మృదుల, అతను నా క్లాస్మేట్. అతను నేను ఇంటర్ నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం. అంతేకాదు బెస్ట్ ఫ్రెండ్స్ మీ. ఎప్పుడో విడిపోయిన మేము ఇలా కలుసుకున్నాం. వాడి దుస్థితికి నేను చాలా బాధపడుతున్నాను, అందుకే ఇంటికి తీసుకొచ్చాను అనేసరికి మృదుల కూడా బాధపడింది. స్నానం చేసి వచ్చాడేమో కాస్త హాయిగా అనిపించింది రాంబాబుకి. రాంబాబు రా కూర్చో, ఏంటి నీ జీవిత విశేషాలు చెప్పు, నీకెందుకు ఈ దుస్థితి వచ్చింది అన్నాడు సతీష్. సతీష్, ఏం చెప్పమంటావు, చదువు అయ్యాక ఉద్యోగంలో చేరాను. అమ్మా నాన్న సంబంధాలు చూస్తుంటే నేను పెళ్లి చేసుకోనని నిరాకరించాను. పెళ్లి చేసుకోవడం వలన ఎన్నో ఇబ్బందులుంటాయని నాకు గట్టిగా నమ్మకం. అమ్మా నాన్నలకి నేను ఒక్కడినే కొడుకుని. నా కోసం బాధపడుతూ ఉండేవారు. వారు బ్రతుకున్నన్నాళ్ళు యవ్వనం కాలచక్రంలో కరిగిపోయింది. మధ్య వయసుకు వచ్చేసరికి తీవ్రమైన అనారోగ్యాల పాలయ్యాను. సతీష్, ఇప్పుడు నేను క్యాన్సర్తో బాధపడుతున్నాను. విపరీతమైన నీరసం. నా గురించి పట్టించుకోవడానికి ఎవరూ లేరు. అమ్మా నాన్న నాకు పెళ్లి చెయ్యాలని ఎందుకు బాధపడ్డారో అర్థమైంది. దిక్కుమాలిన జీవితాన్ని గడుపుతూ ఇలా అడుక్కుంటున్నాను. నేను చేసే ఉద్యోగం ప్రైవేటు కంపెనీలో. నాకు ఎప్పుడైతే అనారోగ్యం వచ్చిందో వాళ్ళు నన్ను వెంటనే తీసేశారు. ఏ పని చేయడానికి శక్తి లేదు. పెళ్లి చేసుకోకపోవడం నాకు నేనుగా వేసుకున్న శిక్ష అందుకే అనుభవిస్తున్నాను. నాకే భార్య పిల్లలు ఉంటే నా జీవితం రోడ్డున పడేది కాదని ఏడుస్తున్నాను. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం సతీష్? నా జీవితంలో సగం జీవితం అయిపోయాక కుటుంబ విలువలు తెలిసాయి అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. సతీషు స్థాణువులా ఉండిపోయాడు. తను చేస్తున్న పొరపాటు రాంబాబు ద్వారా గ్రహించాడు. రాంబాబును ఓదార్చాడు. రాంబాబు, నువ్వు మాతో ఉందువుగాని అన్నాడు. అతనికి రాత్రి నిద్రపట్టలేదు. తను తప్పు చేస్తున్నాననిపిస్తోంది. తన పిల్లలు రాంబాబు స్థానంలో కనిపిస్తున్నారు. లేదు, తన నిర్ణయం తప్పు. నా పిల్లలకి పెళ్లి చేస్తానని గట్టిగా నిద్దట్లో అరుస్తూ లేచి కూర్చున్నాడు. అతనికి ముచ్చెమట్లు పట్టాయి. మృదుల కంగారు పడింది. తెల్లవారేసరికి తన పిల్లల ఇద్దరి పెళ్లి గురించి గ్రూపులో సంబంధాల కోసం పెట్టేశాడు. ఆఫీసు నుంచి వస్తూనే సతీష్, మృదుల, రాంబాబేడి అన్నాడు. ఆయన మీరు వెళ్ళిన వెంటనే బయటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్లారండి అంది. ఇంతట్లో ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారని వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా ఒక వ్యక్తి నిలబడున్నాడు. ఆశ్చర్యంతో అతని వైపు చూస్తూ అలా ఉండిపోయాడు. రాంబాబు అన్నాడు తడబడుతూ. అవును, రాంబాబుని. మరి నువ్వు అంటున్నాడు సతీష్. సతీష్, నేను ముష్టివాణ్ణి కాదు. నాకు జబ్బు లేదు. మన క్లాస్మేట్స్ అందరూ గెట్ టుగెదర్ కోసం ఫోన్ నెంబర్లు సేకరిస్తున్న టైంలో నీ గురించి మన క్లాస్మేట్ రఘు చెప్పాడు. నువ్వు మూర్ఖంగా ఆలోచిస్తూ పిల్లల జీవితాన్ని నియంత్రిస్తూ వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడం లేదని తెలిసింది. అందుకే నీకు కనువిప్పు కలగాలని నేను మన ఫ్రెండ్స్ సహకారంతో ఈ నాటకం ఆడాను. నా కొడుక్కి నీ కూతుర్ని చేసుకుంటాను. మనం వియ్యంకులమవుదాం, సరేనా అన్నాడు. వెనుకనే ఫ్రెండ్స్ అందరూ తప్పట్లు కొడుతూ దూసుకొచ్చారు. శుభస్య శీఘ్రం అన్నాడు నవ్వుతూ సతీష్. మృదుల ముఖం ఆనందంతో నిండిపోయింది. లోపలి నుంచి అంతా వింటున్న ప్రజ్ఞ గుండెల్లో కోటి వీణలు మ్రోగాయి. ప్రవీణ్కి కూడా మంచి సంబంధం ఉంది. ఎవరో కాదు, మా అన్నయ్య కూతురు సమీరా అంది. మీరు ఊ అంటే చాలు, మా అన్నయ్య పెళ్లి చేయడానికి రెడీగా ఉన్నాడు అంది మృదుల సంతోషంగా. ఇంకేం, రెండు పెళ్లిళ్ళు ఒక్కసారే వాయించేద్దాం అన్నాడు అందరూ నవ్వుతూ. కథ సమాప్తం. నా కథ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ముందుకు నడిపించాలని నా ప్రార్థన. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, నా కథలు వింటున్న వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనని వారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా ప్రార్థన. ధన్యవాదాలతో ఇట్లు మీ విజయలక్ష్మి.